హాయ్ ఫ్రెండ్స్, అందరి ఇళ్ళల్లో ఉండే ఒక పచ్చడి ఏంటిది? మంచి సి విటమిన్ ఉంటుంది ఇందులో. మళ్ళీ మొదలెట్టిందిరా బాబు సి విటమిన్ అనుకుంటున్నారా? నిజమేనండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువ సి విటమిన్ అందాలి. ఇదిగో నిమ్మకాయ పచ్చడి అన్నమాట. కొందరు చేతితో ఎందుకు కలుపుతున్నావు అంటున్నారు నన్ను. మీకు ఒకటి తెలుసా, చేతి గుణము అంటారు. ఏదైనా కర్రీ టేస్టీగా ఉంటే అబ్బా ఇదే కూర నేను ఇదే స్టైల్లో చేశాను కానీ నాకు కుదరలేదు, ఆమె చేతి గుణము అంతే అంటారు. అలా నాకు గాడ్ గిఫ్ట్ అన్నమాట. ఇప్పుడు నేను గ్లౌజ్లో లేకపోతే ఇంకోటో వేసుకొని కలిపాను అనుకో, నా చేతి స్పర్శ ఈ పచ్చడికి తగలదు. సో అప్పుడు టేస్ట్ రాదనమాట. వింటున్నారా? మనకు మనం అన అనుకోకపోతే కష్టం. మొత్తానికైతే చూడండి, నిమ్మకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను. ఇదిగో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే హైలైట్గా ఉంటుంది. లేదంటే ముద్దపప్పు కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టం నిమ్మకాయ పచ్చడి.